హాయ్ అండి అందరికీ. ఈ రోజు మనం అనకాపల్లి జిల్లా నాతవరం మండలంలో ఉన్న చమ్మచింత అనే ఒక ఊరైతే వచ్చామండి. ఈ ఊరికి చాలా చరిత్ర ఉంది, సుమారుగా మూడు వందల సంవత్సరాల చరిత్ర. అదే కాదు, ఈ ఊర్లో చాలా మంది గవర్నమెంట్ టీచర్స్ కూడా ఉన్నారు. ఇక ఈ ఊరికైతే చాలా విశేషాలు ఉన్నాయి. అవన్నీ ఊర్లోకి వెళ్ళి ఒకసారి అవన్నీ వీడియోలో మనం చూద్దాం. తర్వాత ఈ ఊరు వాళ్ళతో కూడా మాట్లాడదాం. దానికంటే ముందు ఈ బ్రిడ్జ్ చూసారంటే ఈ ఊరికి బ్రిడ్జ్ ఒకప్పుడు ఉండేది కాదు. ఆ టైంలో ఈ ఊరు వాళ్ళు చాలా ఇబ్బంది పడేవారు. ఈ ఏరు అన్నమాట, అంటే తాండవ అనేది ఈ ఏరు నుంచి అలా కిందకి దిగెళ్ళేవారు. తర్వాత ఈ ఏటి నుంచి బయటికి వెళ్ళేవారు అన్నమాట. ఈ ఊరికి తాండవ రిజర్వాయర్ కూడా చాలా దగ్గర. మీరు చూడొచ్చు, ఈ ఏటిలో నీరు కూడా ప్రజెంట్ వర్షాలు ఎక్కువ ఉన్నాయి, నీరు కూడా చాలా ఎక్కువ పారుతుంది. ఇప్పుడు బ్రిడ్జ్ ఉంది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఒకప్పుడు ఈ బ్రిడ్జ్ లేనప్పుడైతే ఈ దీంట్లో నుంచి దిగెళ్ళేవారు అన్నమాట ఈ ఊరు వాళ్ళు అయితే.
ఈరోజు మన వీడియో చమచింత. సుమారుగా మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఎన్నో విశేషాలు దాగి ఉన్న ఈ ఊరు చాలా ప్రత్యేకమైనది. మన andhrapradesh లో అనకాపల్లి జిల్లాలో నాతవరం మండలంలో ఉంది ఈ ఊరు. ఈ ఊరికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఈ ఊర్లో చింత చెట్లు విస్తారంగా ఉండేవి. ఆ చింత చెట్లు నీడన ఎప్పుడూ నేలంతా చమ్మగా అనగా చిత్తడిగా ఉండేది. అందుకే క్రమంగా ఈ ఊరు పేరు చమచింతగా పిలువబడుతుందని పెద్దలైతే చెప్తుంటారు. ఇక ఈ ఊరు చరిత్ర గురించి చెప్పాలంటే, ఈ ఊరు మొట్టమొదటిగా ఈ ఊర్లో ఉన్న ఊరకొండకు ఆనుకుని ఉండేదంట. అయితే అప్పట్లో క్రూర మృగాలు రాత్రి వేళలో ఊర్లోకి చొరబడి మనుషులను పశువులను ఎత్తుకుపోయేవట. ఈ కారణంగానే ఈ ఊరిని కొండకు దూరంగా ప్రస్తుతం ఉన్న చోట పునర్నిర్మించారని చెప్తుంటారు. అంతేకాదు, ఆ కొండ దగ్గర అప్పుడప్పుడు పనులు చేసేటప్పుడు అప్పట్లో వాడిన మట్టి పాత్రలు కూడా లభించేవని ఈ ఊరు వాళ్ళైతే చెప్తున్నారు. అలాగే ఈ ఊర్లో కాపు, మాల, కంసాలి, వెలమ, మాదిగ, చాకలి, మంగలి, బ్రాహ్మణ మొదలగు అన్ని కులాల వారు కూడా ఐక్యంగా జీవిస్తుంటారని చుట్టుపక్కల చాలా ఊర్ల వాళ్ళు చెప్తుంటారు. అలాగే చాలా మందికి ఈ ఊరు గురించి తెలియని మరొక విశేషం ఏంటంటే, ఈ ఊర్లో సుమారుగా అరవై మంది వరకు గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఉన్నారు. ఇక ఈ ఊరికే చెందిన అంబటి చంటిబాబు గారు అప్పట్లో రెండు వేల తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి కొణిజేటి రోశయ్య గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డును కూడా అందుకున్నారు. అంతేకాదు, ఈయనకి కార్టూన్స్ పై ఉన్న మక్కువతో చాలా కార్టూన్స్ కూడా వేసేవారు. ఆ కార్టూన్స్ పత్రికలలో ముద్రింపబడి చాలా మంది దగ్గర ఈయన ప్రశంసలు కూడా పొందారు. అలాగే ఈయన వేలుముద్రలతో వేసిన కార్టూన్స్ కి కూడా చాలా మంచి పేరైతే వచ్చాయి. ఇక ఇంతటి చరిత్ర కలిగి ఇన్ని విశేషాలున్న ఈ ఊరు గురించి ఈ ఊరు వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి మాట్లాడి చూద్దాం.
ఇంచుమించు మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందంటున్నారండి ఈ ఊరికి.
ఊరు అయితే ఎప్పటి నుంచి అంటే కానీ ఎక్కువగా అయితే ఉంటుంది.
తర్వాత ఊర చెరువు ఊరకొండ ఏదో కొండ దగ్గర ఉండేదంట కదా మీ ఊరు ఫస్ట్లో.
అదే అదే కొండ.
అదే కొండ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇక్కడ
ఏదంటే ఊరు అక్కడ ఉండేదంట ఊరు. ఆ తర్వాత
అప్పుడు ఎప్పుడో మేము పుట్టకముందు
మీరు పుట్టక ముందండి ఎక్కడండి ఈ కొండ దగ్గర ఉండేవారు.
కొండ దగ్గర ఉండేది అక్కడ. అదే అన్నీ చిన్న పెంకులు ఈ ఆ మొట్లు గట్రా ఉంటాయి.
ఇది అదే కొండ.
ఉంటాయండి అప్పుడు.
అప్పుడే ఉంటాయి కానీ ఇప్పుడు మనకు తెలియదు.
తర్వాత ఊరు ఇక్కడికి వస్తుంది.
తర్వాత
తర్వాత ఇక్కడ చమ్మచింత అనేసరికి చింత చెట్లు కూడా ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా వర్షం వల్ల ఉండియండి అప్పట్లో.
చెట్లు గట్రా పోనీ అప్పుడు ఏమో ఎంత వాళ్ళ కాదు, ఊరి పేరు పూర్వకులు పూర్వీకులు ఎవరో పెట్టుకుంటారు.
అదే పూర్వం చింత చింత చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల నేల కూడా చమ్మగా ఉండేది ఎక్కువగాని, దానివల్ల చమ్మచింత అని పేరు వచ్చిందనేసి అన్నారు.
ఏం కాదు,
ఎప్పుడు పూర్వ పెద్దలు ఎవరో పెట్టారు.
పూర్వీకులు ఏ నియమించుకుంటారో ఏదో.
అదేదండి. ఇంకా ఈ ఊర్లో ఏం చేస్తారండి ఎక్కువ? వ్యవసాయమేనా? ఇప్పుడు అవార్డు వచ్చిందండి ఉత్తమ ఉపాధ్యాయుడు అని మన ఆంధ్రాలో.
ఉంది ఇల్లు
ఎక్కడండి ఇల్లు అండి?
పైకి అయితే రెండు అంతస్తులు మేడ దాకా వస్తుంది.
ఉంటారండి ఆయన? రిటైర్ అయిపోయారా?
ఉంటాడు,
రిటైర్డ్ అయిపోయి
ఆహా.
అక్కడే ఉంటాడు.
రిటైర్డ్ అవ్వకపోయినా సెలవులో ఉంటాడు ఇవాళ.
ఓకే ఓకే అండి, సరే సరే అండి.
అక్కడికి వెళ్ళండి, ఆయన కావచ్చు.
అయితే అంబటి చంటిబాబు మాస్టర్ గురించి ఈ ఊర్లో తెలియని వారంటూ లేరు. ఆయనకి ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డే కాకుండా ఆయనకు ఉన్నటువంటి టాలెంట్కి చాలా పురస్కారాలు కూడా వచ్చాయి. ఒకసారి మాస్టర్ని కలిసి ఆయనకి సంబంధించిన అన్ని విషయాలను ఆయన మాటల్లోనే విందాం. అలాగే ఈ చమ్మచింత ఊర్లో అయితే మనకి ఒక ఉత్తమ ఉపాధ్యాయునిగా మనకి ఆంధ్ర తరపునే అప్పట్లో కొణిజేటి రోసయ్య గారి టైంలోనే సార్ అయితే ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికయ్యారు. సరే సార్తో మాట్లాడదాం. సార్ ఏ ఇయర్లో అండి అది?
రెండు వేల తొమ్మిదిలో స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చిందండి. మన నర్సీపట్నం డివిజన్లో మొట్టమొదటి వాడిని నేను, అవార్డు అందుకున్న మొట్టమొదటి వాడిని. తర్వాత రెండు వేల పదహారులో స్టేట్ అవార్డు మళ్ళీ తీసుకున్నాను. అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా తిరుపతిలో తీసుకున్నాను. అలాగే రెండు వేల ఇరవైలో ఢిల్లీలో రమేష్ కుమార్ పోఖ్రియాల్ గారి చేతుల మీదుగా, ఎంహెచ్ఆర్డి మినిస్టర్ గారి చేతుల మీదుగా నేషనల్ లెవెల్లో కూడా బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్నానండి.
రెండు వేల పదహారులో కూడా ఉత్తమ ఉపాధ్యాయుడా
రెండు వేల పదహారులో అది తిరుపతిలో జరిగిందండి, తిరుపతిలో జరిగింది.
తిరుపతిలో నుండి. తర్వాత మీ ఊరు కూడా ఇంకా చమ్మచింత అవడం మీకు ఇప్పుడు ఈ ఊర్లోనే చేస్తున్నారు కదండి.
అవునండి, నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై రెండు వరకు కంటిన్యూగా థర్టీ సిక్స్ ఇయర్స్ చేశానండి. తర్వాత ప్రభుత్వం ప్రభుత్వంలో మెర్జ్ అయిపోయింది. ఎయిడెడ్ స్కూల్లో వర్క్ చేసేవాడిని నేను. గవర్నమెంట్ మమ్మల్ని తీసేసుకుంది, తీసుకుని గవర్నమెంట్ స్కూల్లో కలిపేసుకుంది. గవర్నమెంట్ స్కూల్లో కలుపుకున్న తర్వాత మండల పరిషత్కి వచ్చాను. వెంకయ్యపాలెంలో పనిచేశాను సార్, త్రీ ఇయర్స్ చేశాను. మూడు సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ మన కౌన్సిలింగ్ మళ్ళీ మా ఊరే వచ్చాను. అంటే ఇంచుమించు నలభై రెండు సంవత్సరాల సర్వీస్ వస్తుంది నాకు. అందులో మూడు సంవత్సరాలు తప్పించి మిగతా అంతా మా మా గ్రామంలోనే చేసినట్టు అవుతుంది.
మీ గ్రామం.
అది కూడా పెద్ద రికార్డు అండి. అది కూడా ఒకే స్కూల్లో ఒకే ఒకే గ్రామంలో పుట్టి అక్కడ పనిచేయడం అన్నది మంచి చాలా అదృష్టం అది.
తర్వాత ఈ గ్రామం గురించి కూడా చాలా ఉన్నామండి. ఒకప్పుడు ఈ ఊరు కూడా వేరే దగ్గర ఉండేదని, తర్వాత ఇక్కడికి వచ్చేదని వచ్చిందనేసి.
అవునండి, అవునండి, అవును సార్. అది కొండ ఉంది కదండి, కొండ దగ్గర ఉండేదండి పూర్వం.
ఓకే అండి.
అక్కడ జంతువులు, అడవి జంతువులు ఎక్కువగా ఉంటుంటే పిల్లల్ని తీసుకెళ్ళిపోయేటండి ఖర్చుకుని. అందు గురించి ముందుకు వచ్చారనమాట, లాగా జరిగి వచ్చారు అక్కడికి.
అప్పట్లో పిల్లల్ని అంటే జంతువులు ఎక్కువ మనుషుల మీద అటాక్ చేసేవారు.
జన్ అటాక్ చేసేవారన్నమాట. ఆ కొండ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చారనమాట, దూరంగా వచ్చేసారు, ఇలాగ ఏరు దగ్గరగా ఉంటుందని చెప్పి దగ్గర వచ్చేసారనమాట. ఆ తర్వాత బాగా డెవలప్ అయిందండి, ఎడ్యుకేషన్ పరంగా బాగా డెవలప్ అయిందండి.
ఆ ఊరి పేరు కూడా ఇక్కడ మొత్తం ఎక్కువ చింత చింత చెట్లు ఎక్కువగా ఉండేవని, చమ్మగా ఉండేది.
చింత చెట్లు ఎక్కువగా ఉండేది, చెమ్మగా ఉండేదటండి. వర్షాలు ఎక్కువ పడేవి, చెమ్మగా ఉండేది. చమ్మచింత అనే గ్రామం పేరు అలా వచ్చిందన్నమాట. అయితే చాలామంది తెలియక సమ్మచింత సొమ్మచింత అంటుంటారు.
అవునండి.
యాక్చువల్ నేమ్ అయితే చమ్మచింత.
ఓకే. తర్వాత ఈ ఊరికి ఇంకొక రికార్డ్ చెప్తున్నారండి చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు. అది టీచర్స్ అండి మెయిన్లీ.
చాలామంది అండి టీచర్స్ చాలా ఎక్కువ అండి, ఒక ఎనభై మంది వరకు ప్రజెంట్ ఉంటారండి. ఇంటికి ఒక ఉపాధ్యాయుడు ఉంటాడు.
ఇంటికి ఒక పద్యాడు
మా వరకు చూస్తే మా నాన్నగారు మాస్టరు, మా అన్నయ్య మాస్టరు, నేను మాస్టర్ని. చాలామంది అలా ముగ్గురు ఇద్దరు ఉంటారు సార్. ప్రతి డిఎస్సిలోని కూడా ముగ్గురు నలుగురు సెలెక్ట్ అవుతుంటారండి. ఇప్పుడు కూడా ముగ్గురు వరకు సెలెక్ట్ అవచ్చు అవ్వచ్చండి.
ఇప్పుడు డిఎస్సిలోనే
ఇప్పుడు మిగతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. గ్రామం చిన్నదైనా ఎడ్యుకేషన్ పరంగా బాగా డెవలప్ అయింది సార్. తర్వాత మహిళలు కూడా విద్యాపరంగా బాగా చదువుకున్నారండి. ఎక్కువ మంది జాబ్స్ కూడా చేస్తున్నారు ఇక్కడ.
సార్. తర్వాత ఈ ఊర్లో ఎక్కువగా వ్యవసాయం ఎక్కువ కనబడుతుంది, అంటే చుట్టూ పచ్చని పొలాలు అవి ఎక్కువ కనబడుతున్నాయి. అంటే వ్యవసాయం బ్యాక్డ్రాప్ ఎక్కువ అంటారండి ఇక్కడండి?
వ్యవసాయం ఎక్కువ అండి. వ్యవసాయం ఎక్కువ. ఇదివరకు అయితే అరటి ఎక్కువగా వేసేవారండి. ఇప్పుడు పామాయిల్ ఎక్కువ వేస్తున్నారండి.
అవును.
పామాయిల్, జీడి తోటలు. తాండవ అనేది ఉండడం వల్ల ఏంటంటే సస్యశ్యామలం అండి.
అవును. ఇప్పుడు ఈయనదే మన తునుగు వస్తుందండి తాండవ అనేది.
చాలా ఈనదే తునికి వస్తుందండి. మీద ప్రాజెక్ట్ ఉంది, ప్రాజెక్ట్ కూడా చాలా బాగుంది సార్, చాలా అందంగా ఉంటుంది. అందరూ కూడా పర్యాటకులు ఎక్కువ మంది వస్తుంటారండి.
ఓకే.
విద్యాపరంగాను వ్యవసాయ పరంగాను మంచిగా డెవలప్ అయిందండి. విలేజ్ విలేజ్ కూడా చాలా మంచిదండి. అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. ఎటువంటి పోలీస్ కేసులు కానీ ఏమి ఉండవండి. ప్రశాంతంగా ఉంటుంది జీవితం, ప్రశాంతంగా గడిచిపోద్ది ఇక్కడ ఈ ఊళ్ళో.
అదే ఆల్రెడీ ఇక్కడ ఎవరు మాట్లాడినా చాలా నెమ్మదిగా మంచిగా మాట్లాడుతున్నారండి. వేరే ఊర్లో అయితే రాసుగా సమాధానం చెప్పడం అదే ఉంటుంది.
అవునండి, అవును. లేదండి లేదండి, చాలా బాగుంటుందండి. మనుషులు కూడా చాలా మంచివాళ్ళు అండి.
సార్ మీరు బుక్ ఏదో రాశారండి సార్,
ఆ బుక్ ఇదిగోండి, కార్టూన్ ఏసీబీ కార్టూన్స్ అని రాశానండి.
మీరే రాశారండి అది?
నేనే రాశానండి. నేను ఇంచుమించు తొమ్మిది పుస్తకాల వరకు రాశానండి. పిల్లలకి పనికి వచ్చే పుస్తకాలు ఒక మూడు నాలుగు రాశాను. కార్టూన్ శతకం అని ఒక బుక్ రాశానండి, రెండు వేల ఎనిమిదిలో రాశాను. ఎమ్మెల్సీ గారి చేత, శ్రీనివాస నాయుడు గారి చేత అది పుస్తకావిష్కరణ జరిగింది.
ఓకే.
తర్వాత నేను కార్టూనిస్ట్ సార్, కార్టూన్స్ వేస్తుంటాను. చాలా పబ్లిష్ అయ్యాయి నాకు నావి కార్టూన్స్ ఎగ్జిబిషన్స్ బెంగళూరు, తర్వాత హైదరాబాదు, విజయవాడ, ఇలా పెద్ద పెద్ద సిటీస్లోను టౌన్స్లోను పెట్టడం జరిగిందండి ఎగ్జిబిషన్స్. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
చూశారు కదా అంబటి చంటిబాబు మాస్టర్ గారి గురించి. ఇక ఈ ఊర్లో చెక్కతో తయారు చేసే కుర్చీలు, మంచాలు, టేబుళ్ళు మొదలగినవి మిగిలిన ఊర్ల కంటే తక్కువ రేటుకే చేస్తుంటారు. అందువల్లనే చుట్టుపక్కల ఉండే చాలా ఊర్ల వాళ్ళు ఈ ఊరు వచ్చి వాళ్ళకి కావాల్సిన ఫర్నిచర్ని అయితే చేపించుకుంటుంటారు. ఒకసారి ఇక్కడ మంచాలు అవి ఏ విధంగా చేస్తున్నారో, అలాగే ఇక్కడ రేట్లు ఎందుకు తక్కువ వీళ్ళ మాటల్లోనే విందాం.
అలాగే ఈ చమ్మచింత ఊర్లో మనకి చూస్తే ఈ మన వడ్రంగి పని ఇక్కడ చాలా తక్కువ రేటుగా చేస్తారండి పని. ఏంటి పని మిగిలిన ఊర్లకి ఇక్కడికి ఎందుకు అంత తేడా వస్తుంది? చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఇక్కడే చేయించుకుంటుంటారు.
ఇక్కడైతే చాలామంది వర్కర్లు చేస్తారండి వర్క్. కార్పెంటర్ వర్క్ ఇక్కడే ఒక ముప్పై ముప్పై వరకు ఉన్నాయండి కార్పెంటర్ సెట్.
ముప్పై వరకు ఉన్నాయండి. అదండి, ఈ చుట్టుపక్కల ఎవరిని అడిగినా సరే చమచింతే తక్కువ రేటు చమచింతలోనే బాగా చేస్తారనేసి అంటున్నారండి.
ఫస్ట్ నుంచి మా తాతల నుంచి ఇక్కడ వర్క్ ఈ వర్కే దీని మీద బేసిక్ అయిపోయి ఉన్నాయండి. ఈ వర్క్ మీద ఇంకా మాకు జీవనాధారం కూడా ఇక్కడ ఈ వర్క్ మీద.
ఇదేనండి. ఎక్కువ మంచాలు అవుతాయండి, ఎక్కువ వేరే దివాన్ గట్లు అలాంటివి ఏమైనా అన్నీ చేస్తారండి.
అన్నీ చేస్తాను, ఫర్నిచర్ అన్నీ చేస్తాను. ఫర్నిచర్ వర్క్, డైనింగ్ సెట్లు, సోఫా సెట్లు, మొత్తం మంచాలు మొత్తం.
చూడొచ్చండి, ఆల్రెడీ ఇక్కడ చేసిన మంచం కూడా ఉంది. ఇదన్నీ ఆర్డర్కి వచ్చినాయండి మీకు. అది ఎన్ని రోజులు పడుతుందండి ఒక మంచం చేయడానికి?
ఓ మంచం చేయడానికి వారం రోజులు పడుతుంది.
వారం పడుతుందా?
వారం పడుతుంది.
ఇప్పుడు షోరూంలో ఉండే మంచాలు కూడా మ్యాక్సిమం మీ వరకు వస్తాయండి అవి? బయట
అవి మేము మా వరకు వస్తాను, మేము చేస్తాండి అవి మేము.
మీరు చేస్తారు అవి? ఇవి చూడొచ్చు మీరు, ఈ మంచం కూడా. ఇది ఎంతండి సైజ్? ఇది సిక్స్ బై సిక్స్ మంచం. ఇవన్నీ వీళ్ళు చేసినవే. వీళ్ళైతే మోడల్స్ కూడా చాలా రకాల మోడల్స్ చేస్తారు. ఇది అంటే దూరంగా ఉన్న వాళ్ళు తెలియకపోవచ్చు, కానీ చమచింత చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుస్తుందండి. ఎందుకంటే ఈ చమచింత చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా మందికి ఇక్కడికి వచ్చే చేయించుకుంటుంటారు. ఇంకా లోపల కూడా చాలా మనం చూద్దాం ఒకసారి. ఇవన్నీ మంచాలండి. హ్యాండిల్ అవుతుందా నీకు? ఇవన్నీ ఇవేనండి. ఇవన్నీ వీళ్ళు చేసినవే. మనకి షోరూంలో చాలా వరకు షో చేసి ఉంటాయి, కానీ వీళ్ళు చేసేవైతే చాలా గట్టిగా ఉండి మన్నిక కూడా చాలా బాగుంటుందని చెప్తుంటారు. అందువల్లనే చాలా మంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడికే వస్తుంటారు.
చూశారు కదా, పచ్చని పొలాల మధ్యలో ఎంతో చరిత్ర కలిగిన చమచింత ఊరుకు సంబంధించిన మా వీడియోని. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఊర్లకు సంబంధించి మరిన్ని మంచి వీడియోస్ చూడాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఊరికి సంబంధించి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.